Right, big BreakingNews చూస్తున్నాం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ ప్రాథమిక బాలికల పాఠశాలలో మధ్యాహ్న భోజనం తిని 20 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. వాంతులు విరోచనాలు కావడంతో ఉపాధ్యాయులు హుటాహుటిన జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇక మధ్యాహ్న భోజనం తిన్న వెంటనే విద్యార్థులకు కడుపు నొప్పి మొదలైంది. తర్వాత వాంతులు విరోచనాలు కావడంతో విద్యార్థులు ఆందోళనకు గురయ్యారు. విద్యార్థుల రోదనలు విన్న ఉపాధ్యాయులు వారందరినీ హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ఇక ప్రతిరోజు కుళ్ళిపోయిన కూరగాయలతో వంటలు, వాసన కలిగిన కోడిగుడ్డు ఇస్తున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు మండిపడుతున్నారు. ఉపాధ్యాయులకు పలుమార్లు చెప్పినా పట్టించుకోలేదని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ ప్రాథమిక బాలికల పాఠశాలలో మధ్యాహ్న భోజనం తిని 20 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. ఇక వాంతులు విరోచనాలు కావడంతో ఉపాధ్యాయులు హుటాహుటిన జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మధ్యాహ్న భోజనం తిన్న వెంటనే విద్యార్థులకు కడుపు నొప్పి మొదలైంది. తర్వాత వాంతులు విరోచనాలు కావడంతో విద్యార్థులు ఆందోళనకు గురయ్యారు. విద్యార్థుల రోదనలు విన్న ఉపాధ్యాయులు వారందరినీ హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ప్రతిరోజు కుళ్ళిపోయిన కూరగాయలతో వంటలు, వాసన కలిగిన కోడిగుడ్లు ఇస్తున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు మండిపడుతున్నారు. ఉపాధ్యాయులకు పలుమార్లు చెప్పినా పట్టించుకోలేదని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ ప్రాథమిక బాలికల పాఠశాలలో మధ్యాహ్న భోజనం తిని 20 మంది విద్యార్థులు అస్వస్థతకు గురైనట్టుగా తెలుస్తుందైతే వాంతులు విరోచనాలు కావడంతో ఉపాధ్యాయులు కూడా హుటాహుటిన జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మరి మధ్యాహ్న భోజనం తిన్న వెంటనే కూడా విద్యార్థులకు కడుపు నొప్పి మొదలైంది. తర్వాత వాంతులు విరోచనాలు కావడంతో విద్యార్థులు ఆందోళనకు గురైనట్టుగా తెలుస్తుంది. అయితే ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం కరీంనగర్ ప్రతినిధి ప్రేమ్ కుమార్ ఫోన్ లైన్ లో ఉన్నారు. ఫోన్ లైన్ లో అందిస్తారు. ప్రేమ్ కుమార్.
లావణ్య, కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో ఆ ప్రభుత్వ పాఠశాలలో దాదాపు మధ్యాహ్న భోజనం వికటించి దాదాపు చాలా మంది పిల్లలైతే వాంతులు విరేచనలు అస్వస్థ గురయ్యారు. చాలా అంటే ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. అయితే అక్కడ పిల్లలంతా మొత్తం వాంతులు విరేచనాలతోటి అస్వస్థ గురై ఆ సమస్యలు పోయిన పరిస్థితి కనపడింది. అయితే ఆ మధ్యాహ్న భోజనం వికటించడం ద్వారానే ఈ పిల్లలకి అస్వస్థ గురయ్యారని చెప్పేసి కూడా అక్కడ చాలా మంది అంటే అక్కడ ఉపాధ్యాయులు సిబ్బంది కూడా స్పష్టం చేయడం జరిగింది. అయితే ఆ వికటించిన భోజనంలో ఏదో కల్తీ ఆహారం కారణంగానే వాళ్ళ పిల్లలంతా ఆ సమస్యలు పోయి వాంతులు విరేచనాలతో అస్వస్థ గురయ్యారు. దీంతో అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ సిబ్బంది అయితే మొత్తం మీద వాళ్ళని అప్పటికప్పుడు వెంటనే ఆ హుటాహుటిన హాస్పిటల్ తరలించడం జరిగింది లావణ్య. అయితే అప్పటికి చాలా మంది పిల్లలైతే సమస్యలు పోయారు, అక్కడే కింద పడిపోయారు. దాంతో అక్కడ పరిస్థితి తీవ్ర విషాద ఛాయలు అనుకుని చెప్పుకోవచ్చు. అట్లాగే అక్కడ ఉన్నటువంటి ఆ మరో 15 మంది దాదాపు 20 మంది వరకు ఈ అస్వస్థ గురయ్యారు. దాదాపు 2 గంటల సేపు కూడా అట్లాగే పరిస్థితి కొనసాగడంతో అక్కడ ఉన్నటువంటి ఆ ఉపాధ్యాయ సిబ్బందితో పాటు అక్కడ ఉన్నటువంటి అటెండర్లు వాళ్ళు కలిసి మొత్తం మీద ఆ పిల్లల్ని అయితే ఆ ఒక ఆసుపత్రికి తరలించి చికిత్స అయితే అందించడం జరుగుతుంది లావణ్య. ఇప్పటికి కూడా పిల్లలు ఇంకా కోలుకోని పరిస్థితి ఉంది లావణ్య. అయితే ఆ మధ్యాహ్న భోజనం ఏదో కలుషితం కావడం కారణంగానే ఇది ఈ పరిస్థితి తలెత్తిందని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి ఆ అక్కడ ఉపాధ్యాయ సిబ్బంది కూడా చెప్తున్నారు. అయితే ఇది ఆ ఆహారం వండేటప్పుడు మధ్యాహ్న భోజన వంట మనుషులు కూడా అక్కడ ఏం కలిసింది, అక్కడ దాంట్లో ఏం విషవాయు కలిసిందో, ఏం విష పదార్థాలు ఆ కారణంగానే ఇది ఈ సంఘటన తలెత్తిందని చెప్పి కూడా అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ సిబ్బంది కూడా చెప్పడం జరిగింది. దీంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొందని చెప్పొచ్చు లావణ్య. దీంతో అక్కడ ఆ పక్కనే ఉన్న కొద్ది దూరంలో ఉన్న ఆసుపత్రి తరలించి అక్కడ చికిత్స అయితే అందిస్తున్నారు Lavanya.
Right, thank you Prem Kumar.
చేతితో ఎత్తారు.
ఎందుకు గంట లేదా?
గంట ఉన్నా కానీ చేతితో ఎత్తారు, ఉన్నా కానీ చేతితో ఎత్తారు. మాడిపోయి మాడిపోయి అన్నం అవుతారు.
రెండోసారి కర్రీకి పోతే ఏమంటారు?
ఈ జారు పోండి అంటారు రెండోసారి.
అంటే కడుపు నిండా పెడతలేరు. మీరు అడిగితే అది సరిపోతాయి అంటారా వాళ్ళు?
ఊరు ఊతే గింత గింత ఎత్తారు సార్, అన్నం గింత గింత ఎత్తారు.
సార్.
నా పేరు శ్రావణి. ఇవాళ చిక్కుడుకాయ కూర పెట్టింది. అయితే తిన్న కాంచి ఇట్లా వాసన వచ్చింది. తిన్న వెంటనే నాకు వాంతింగు, కక్కు అన్నీ నొత్తాంది, బాగా నొత్తాంది. నాకు బాగా నొత్తాంది.
కడుపు నొత్తందా?
బాగా నొచ్చి వాంతింగ్ వచ్చినట్టు అవుతుంది, బాగా నొత్తాంది.